శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అమ్మ కుటుంబంలో అందరికీ ఒక చిన్న విన్నపము. ప్రతి ఇంట్లో ప్రతి నిత్యం దీపం పెట్టాలి అనేది నియమంగా పెట్టుకోండి. ప్రతి నిత్యం మన పనులు కర్తవ్యాలతో పాటు పూజ కూడా ఒక బాధ్యత అనుకొని చేయండి. ఆ పూజ మిమ్మల్ని ఎన్నో సమస్యల నుండి బయట వేస్తుంది. ఎన్నో పనులు అందరికీ ఉంటాయి. ఆడవారికైతే ఇంకా చెప్పే అవసరమే లేదు. చాలా అలసిపోతారు. కానీ మన కోసం, మన కుటుంబం కోసమే కదా మనం ఏ పని చేసినా అప్పుడు మన కుటుంబం కోసమే కదా. మనము నిత్యదీపం ఎందుకు పెట్టకూడదు? మన భర్త లేదా మన పిల్లలు ఏదైనా ఇష్టమైన వంట చేయమనంటే ఎంతో కష్టపడి తెలియకపోయినా తెలుసుకొని రెండు గంటలైన వంటగదిలో ఉండి మరీ వంట చేస్తాం కదా. మరి పూజకి ఎంత సమయం పడుతుంది? ఎప్పుడో ఒకసారి పూజ చేస్తేనే కష్టం అనిపిస్తుంది. నిత్యం చేసి చూడండి, తప్పకుండా అలవాటైపోయి మన దిన దినచర్యలో భాగంగా అయిపోతుంది పూజ. ఈరోజు మాంసాహారం తింటాము లేక తినాలి అని పూజ ఎందుకు మానటం? ఉదయం పూజ చేసుకొని తర్వాత తినవచ్చు కదా. నిత్యం దీపం పెట్టేవారికి ఇటు ఎటువంటి నియమాలు ఉండవు. ప్రశాంతంగా మనసు దేవుని మీద పది నిమిషాలు పెట్టి చేయండి చాలు. షోడశోపచార పూజ రాదా? వినాయకుడితో మొదలుపెట్టి ధ్యానించి తర్వాత మీ కులదైవ ఇష్టదైవ స్తోత్రమే ఏదో ఒకటి చదివి అలవాటు చేసుకోండి. మనం నిత్యదీపం పెడితే మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా పాజిటివ్ ఎనర్జీగా మారిపోతుంది. మొదట మనకు ఒక పెద్ద పనిలా అనిపించినా అలవాటయ్యే కొద్దీ మనకి ప్రతిరోజు పూజ ఎప్పుడు చేయాలి అని తపన మొదలవుతుంది. నేను ఒక్క అమ్మవారికి మాత్రమే చేయండి అని చెప్పడం లేదు. మీ ఇష్టదైవం ఎవరికైనా సరే ఇంట్లో మాత్రం దీపం పెట్టండి. మనం నిత్యం దీపం పెడుతూ ఉంటే మనల్ని చూసి మన పిల్లలు కూడా ముందు ముందు మన ఆచారాలని కొనసాగిస్తారు. కొంతమంది అంటున్నారు క్రిస్టియన్ ఇంట్లో బైబిల్, ముస్లిం ముస్లిం ఇంట్లో ఖురాన్ ఉంటాయి, మరి మన హిందూ ధర్మం పాటించే ఇంట్లో భగవద్గీత ఉండదు అని. మన అందరి ఇంట్లో భగవద్గీత ఉంటుందో లేదో కానీ మన హిందూ ఇంట్లో తప్పకుండా దీపం ఉంటుంది అని గర్వంగా చెప్పుకుందాం. దీపం ఎప్పుడైతే నిత్యం వెలిగిస్తామో దీపలక్ష్మి మన ఇంట్లోనే ఉంటుంది. దీపలక్ష్మికి తెలుసు అందరి ఇంటికి భగవద్గీత ఎలా తీసుకురావాలో. అమ్మ కుటుంబంలో నాకన్నా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఉండి ఉంటారు కదా. నేను చెప్పిన విషయాల్లో ఏమైనా తప్పులు ఉంటే నాకు కామెంట్స్లో తెలియచేయండి. నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకున్నాను. ప్రతి ఇంట్లో నిత్య దీపం పెట్టాలి అనే నా ఈ సంకల్పాన్ని నెరవేర్చి మన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha.